సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము, బిడ్డ ఇప్పుడే వినమ్మా, నీకు కావలసిన నువ్వు కోరుకున్న డబ్బు అనేది నీకు చేరుతుంది. అశ్రద్ధ చేయకుండా ఇప్పుడే విను. బిడ్డ, నువ్వు డబ్బు కోసం ఎంతగానో ప్రాకులాడుతున్నావు, కష్టపడి శ్రమిస్తున్నావు నువ్వు, కానీ నీ శ్రమకి తగ్గ ఫలితం రావడం లేదు అని నా దగ్గర ప్రతిరోజు కూడా వేడుకుంటూ ఉన్నావు. అమ్మా, నేను ఎక్కువ ఏమైనా అడిగానా? నా కష్టానికి ఫలితమే కదా అడిగాను. ఆ డబ్బు నాకు ఇస్తే ఎంతో సహాయంగా ఉంటుంది. అంతేకాకుండా నాకు తృప్తిగా ఉంటుంది. కష్టపడిన దానికి ఎంత ఆనందంగా ఉంటుంది అమ్మా. కానీ నాకు ఎప్పుడు అన్నీ వెనక్కిపోతున్నాయి. నష్టం కానీ ఇచ్చిన డబ్బు రాకుండా నాకు ఎంతగానో బాధ కలుగుతుంది అమ్మా. నాకు అవసరాలు పెరిగి డబ్బు ఖర్చు అనేది ఎక్కువై డబ్బు చేతిలో లేకుండా ఎంత కష్టపడుతున్నానో అని చెప్పి ప్రతిరోజు కూడా నా దగ్గర వేడుకుంటున్నావు కదా, నీ కష్టాన్ని చెప్పుకుంటున్నావు. నిజమే, నువ్వు కష్టపడుతున్నావు, కానీ అందుకు తగిన ఫలితం నీకు రావటం లేదు. దానికి కారణం ఏమిటి అనేది ఈ వారాహి అమ్మ నీకు చెబుతుంది. నీకు ప్రస్తుతం ఉన్న సమస్య చిన్న సమస్య ఉంది. రాబోయే పండగ నాటికి నా పిల్లలకు ఎలా మంచి బట్టలు తీయాలి, ఎలా ఖర్చులు అవి చేయాలి, పండగ ఎలా జరుపుకోవాలి, దీనంతటికీ ఎంత ఖర్చు అవుతుంది అనే కదా నీ దిగులంతా. ఆ డబ్బు కూడా నా దగ్గర లేదు అని చెప్పి నా దగ్గర ఉండి నువ్వు మనసులో ఎంతో బాధపడుతున్నావు. వీటన్నిటికీ పరిష్కారము అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇన్ని రోజులు నీకు తగ్గ ఫలితం కోసం చూస్తున్నావు కదా, తప్పకుండా అప్పుడు రాలేదు అంటే ఇప్పుడు వస్తుంది అనే కదా ఆ విషయము. నువ్వు ఎందుకు మర్చిపోతున్నావు? ఇన్ని రోజులు నీ కష్టానికి తగ్గ ఫలితం రాలేదు, కానీ నీ అవసరానికి మాత్రం నీ కష్టాలు తీరటానికి మంచి సమయము వస్తుంది బిడ్డ. కాబట్టి నువ్వు ఎలాంటి అనుమానాలు లేకుండా, ఎలాంటి భయం లేకుండా నిశ్చింతగా ఉండు. నీకు ఈ ఉగాదికి తప్పకుండా మంచిగా జరుపుకుంటావు. ఈ ఉగాదికి ఆనందంగా జరుపుకుంటావు. ఎందువల్ల అంటే ఈ ఉగాది పండుగ సంవత్సరంలో ఒకరోజు వచ్చే పండుగ కదా. ఆ రోజు నీ ఇంట్లో ఇల్లు ఇల్లాలు పిల్లలతో సంతోషంగా ఇంట్లో గడపాలి. సంతోషంగా వారికి కావాల్సినవి చేసి ఆనందంగా జరుపుకోవాలి అనుకుంటున్నావు. ఆనందానికి నీకు నేను ఎలా దూరం చేస్తాను చెప్పు?
ఈ వారాహి భక్తులైన మీ కోరికలు ఆనందాలను నెరవేర్చడమే కదా ఈ వారాహి అమ్మ బాధ్యత. అలాంటిది నీ ఇంట్లో పండగ వాతావరణం తప్పకుండా ఉంటుంది. నీ డబ్బు, నువ్వు అవసరమై కోరుకున్న డబ్బు నీ దగ్గరికి వచ్చేలా చేస్తాను. నీ పిల్లలకు మంచిగా అన్నీ చేసి ఆనందంగా పండగ చేసుకుంటావు. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఈ క్షణం వరకు నీ చేతిలో ఒక్క రూపాయి లేకపోవచ్చు, కానీ వచ్చే ఉగాది లోపల డబ్బు అనేది వచ్చి పండగ మంచిగా జరుపుకుంటావు. రేపు ఉదయం చూడు, నీ ప్రయత్నాలన్నీ ఫలించి ఏదో ఒక రూపంలో నీకు డబ్బు అందేలా చేస్తాను. తల్లి, నీ పండుగ అంతా ఆనందంగా జరుపుకుంటావు. నీ పండుగ ఇంట్లో ఈ వారాహి అమ్మ కూడా ఉంటుంది అని మర్చిపోకు. ఈ అమ్మను కూడా తలుచుకో బిడ్డ. ఈ వారాహి అమ్మ ఎప్పుడు కూడా మీ క్షేమము మీ ఆనందమే కదా కోరుకుంటాము. అలాంటి మీ అమ్మను కూడా మీ కుటుంబ సభ్యురాలని అనుకో. నీ ఇంట్లో పండుగ సంతోషంగా జరిపించుకుంటావు. నీకు కావాల్సిన అన్ని సౌకర్యాలు త్వరగా నెరవేరుతాయి. ఇప్పుడు నువ్వు బాధపడుతున్న బాధంతా కూడా తొలగిపోతుంది. ఎందుకంటే నువ్వు అనుకున్నది అనుకున్నట్లు జరుగుతుంది. నువ్వు ఆనందంగా ఉంటావు. ఇందులో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి ఎలాంటి అనుమానం లేకుండా నిశ్చింతంగా నిద్రపో. జరిగేది ఆపగలవా చెప్పు? అలాగే జరగంది నీకు రాదు కదా. నువ్వు ఏదైనా జరగాలి అని కోరుకున్నావో అది తప్పకుండా జరిగి తీరుతుంది. అందుకైన కాలం వచ్చేసింది. ఇప్పుడు కష్టాలన్నీ నీకు దూరం అయ్యే రోజులు ఉన్నాయి. కష్టాలు ఎప్పుడూ శాశ్వతం కాదు అని నీకు చాలాసార్లు చెప్పాను కదా. ఆ కష్టాలన్నీ కూడా నేను దూరం చేస్తాను. అంతేకాకుండా నువ్వు కోరుకున్న కోరికలన్నీ తప్పకుండా నెరవేరబడతాయి. నీకంతా శుభమే కలుగుతుంది తల్లి. దిగులు పడటం మానేసి ప్రశాంతంగా నిద్రపో. రేపు జరిగేది నువ్వే చూడు. ఆనందంగా ఈ ఉగాది జరుపుకో. నీ అమ్మను ఎప్పుడూ కూడా నీతోనే ఉంటాను. నీకు భయం ఎందుకు చెప్పు అని రాబోయే ఉగాదికి ఇప్పటి నుంచి మీ యొక్క కోరికలు నెరవేరుతాయని అమ్మవారు మంచి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. ఈ ఉగాది నుంచి మీ జీవితంలో ఎన్నో అద్భుతమైన మార్పులు చోటు చేసుకుంటాయి. చాలా ఉన్నతమైన స్థితికి మీరు ఎదుగుతారు అనేది అమ్మవారి యొక్క అభిప్రాయం అండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత. సర్వేజన సుఖినో భవంతు.